ఎరువులు సక్రమంగా అందక అనేక ఇబ్బందులు పడుతున్నారు. రోజంతా ఎరువుల కోసం హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చి వేచి చూసినా కూడా ఇలా వచ్చే పరిస్థితి లేదు. వారం రోజుల నుంచి హుస్నాబాద్ ప్రాంతానికి ఎరువులు రాక ఇబ్బంది పడుతున్నారు చెప్పేసి రైతులు స్వయంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం, వర్షాకాలం ప్రారంభమై నెల రోజులు గడుస్తుంది. అంత కొంత వర్షం పడ్డప్పుడు నాట్లు పడుతున్నాయి. నాట్లు పడ్డప్పుడే యూరియా కావాల్సిన అవసరం ఉన్నది. యూరియా లేక రైతాంగం అంతా అయోమయ పరిస్థితి ఉన్నది. అలా ఒక ఎకరం ఉన్నా కూడా ఒకే బస్తా ఇచ్చే పరిస్థితి ఉన్నది. అలా 4 ఎకరాలున్నా 5 ఎకరాలున్నా 2 బస్తాలు ఇచ్చే పరిస్థితి ఉన్నది. అలా అది కూడా లింకులు పెట్టి అనేక ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. ఆధార్ కార్డు లింకుతో ఆధార్ కార్డు ఉంటేనే దాంతో లింకు చేసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా హుస్నాబాద్ ప్రాంతంలో మాకు సమాచారం ఉన్నది, రైతులు కూడా రోజంతా తిరిగినా కూడా ఎరువుల యజమానులు, ఎరువుల దుకాణాల యజమానులు వాళ్ళ సొంత వాళ్ళ దగ్గర వాళ్ళకు ఇస్తున్నట్టు సమాచారం ఉన్న విధంగా బ్లాక్ చేసే పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి వెంటనే వ్యవసాయ అధికారులు చొరవ తీసుకొని బ్లాక్ చేయకుండా చూడాలని చెప్పేసి వ్యవసాయ అధికార యంత్రాంగాన్ని కోరడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎరువు లేక అనేక ఇబ్బందులు పడుతున్నాయి. మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా రైతులకు కష్టాలు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా హుస్నాబాద్ ప్రాంతంలో గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు కాబట్టి వ్యవసాయ అధికారులతో మాట్లాడి ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ మేము సొసైటీ కానీ మిగతా దుకాణాలు కానీ తిరగడం జరుగుతుంది. చాలా మంది చెప్పడం జరుగుతుంది, వారం రోజుల నుంచి ఎరువులు లేక ఇబ్బందులు పడుతున్నారు, వస్తలేవు మాకు అని చెప్పడం జరుగుతుంది. రైతులు కూడా ఆవేదనతో ఉన్నారు. పాపం పొద్దున్నాక హుస్నాబాద్ ఎప్పుడు లారీ వస్తుందో, ఎప్పుడు తీసుకపోదాం అని చెప్పేసి వేచి చూస్తారు. పైసలు ఖర్చు పెట్టిన పరిస్థితి ఎలా, సాయంత్రం వరకు వస్తే బరువుతుంటే పోయే పరిస్థితి ఎలా. మరి వ్యవసాయ పనులు పోతున్నాయి, ఇక్కడ ఖర్చు అవుతున్నాయి, కాలం కాలం గడిచిపోతుంది, ఆడ లాక్లేస్తున్నారు, అనేక ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి రైతుల కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇవాళ వ్యవసాయ అధికారులు కూడా పత్తి పంటింపు లేనట్లుగా వివరిస్తున్నట్టు కాబడుతుంది. రోజు తనిఖీలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే సీజన్లో వర్షాకాల సీజన్లో నాట్లేసుకున్న పరిస్థితి కాబట్టి ఎరువులు ఇబ్బందులు కలుగుతుంటే ప్రతి రోజు పేపర్లో చూడడం జరుగుతుంది.
మొన్ననే పాలమాకుల దగ్గర సొసైటీ దగ్గర చెప్పులు పెట్టడం జరిగింది. లైన్లో నిలబడి రోజు పొద్దున్నాక లైన్లో నిలబడితే అక్కడ బాయికాడ పర్యావరణ చేస్తున్నారని అడుగుతున్నాం. రైతుల కోసం మేలు చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకున్న ప్రభుత్వం వెంటనే రైతుల కోసం ఆలోచన చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా రైతులకు సరిపడే ఎరువులు అందించాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుతున్నాం. అదేవిధంగా 2-3 రోజులు కనుక ఎరువుల కొరత కనుక ఈ ప్రాంతంలో తీర్చకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన తప్పకుండా ఉద్యమిస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మేము కూడా ఎరువుల దుకాణాలను కోరడం జరుగుతుంది. పక్షపాతం లేకుండా మీ దగ్గరలో కాకుండా ఎవరైతే రైతు వస్తారో ఉన్న ఎరువులను పంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. బ్లాక్ చేయడము, ఎక్కువ ధరలు చేయడము, రైతుల ఇబ్బంది చేయడం కోసం కనుక చూస్తే తప్పకుండా షాప్ల ముందు ఉద్యమిస్తామని, ధర్నాలు చేస్తామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది. గతంలో కూడా అనేక షాపులో కూడా అట్లాంటి పరిస్థితులు చేశారు. అట్లాంటి మానుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ అధికారులు కూడా మేము కోరడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రతి కట్టె షాప్ దగ్గర పోయి స్టాక్ విషయం చూడాలని చెప్పి స్టాక్ పొజిషన్ తీసుకోవాలని చెప్పుకోవడం జరుగుతుంది. వచ్చిన ఎరువులు కూడా సక్రమంగా పంచే విధంగా అధికార యంత్రాంగం చొరవ తీసుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది. అదేవిధంగా రైతులు కూడా వాళ్ళు కూడా అనేక ఇబ్బందులు కాబట్టి రైతాంగం సమస్యలు కనుక తీర్చకపోతే బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా రైతుల పక్షాన నిలబడతామని చెప్పి కోరడం జరుగుతుంది.
తెలంగాణ వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయినటువంటి ప్రారంభమైనటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం రైతులకు అందుబాటులో యూరియా, డిఏపి లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఎరువులకు ఇచ్చేటువంటి సబ్సిడీలను ఎత్తివేసే కుట్రలో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా, డిఏపీలను సరఫరా చేయడంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నది. ఇది సరైనది కాదు. రైతులకు అసలే వర్షాలు లేక చాలా లేటుగా ఈరోజు సీజన్ స్టార్ట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా రైతులకు ఎరువులు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఒక పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే కేంద్రం మీద నెపంతో ఈరోజు వస్తాయి అని చెప్పేసి కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇది సరైనది కాదు. కేంద్రంతో మాట్లాడి తెలంగాణ రైతాంగానికి ఎన్ని అవసరం ఉన్నాయో అన్ని ఎరువుల బస్తాలు అందించాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. దాన్ని మర్చిపోయి ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, అధికారులు మాత్రం కాలయాపన చేసుకుంటూ ఈరోజు కేంద్రం పేరుతోటి వీరుల కపట నాటకాలు ఆడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అదేవిధంగా ఒక రైతుకు 10 ఎకరాలున్న రైతుకు ఒకటే యూరియా బస్తా ఇస్తామంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్, ఏ విధంగా సరిపోతుందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. 10 ఎకరాలున్న రైతుకు 10 బస్తాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇక్కడ ఒక రైతుకు ఒకటే పాస్బుక్ ఉంటే ఒకటే బస్తా ఇస్తాం. మిగతా ఎరువులు పత్తిలకు, అదేవిధంగా మొక్కలకు సంబంధించిన ఇతర మందుల ఉన్నటువంటి డబ్బాలు తీసుకుంటేనే ఇది కూడా ఇస్తామని చెప్పేసి లింకులు పెట్టేసి ఈరోజు రైతులను అయోమయం చేసి ఈరోజు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము తొందరగా స్పందించి రైతాంగానికి రావాల్సినటువంటి ఎరువులను సరఫరా చేయడంలో పూర్తిగా విఫలమైనట్టు కనిపిస్తా ఉన్నది. కాబట్టి దీన్ని రెక్టిఫై చేసుకుని రైతులకు అందుబాటులో ఉంచే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తాం.